మాట్లాడండి, పర్లేదు.
అవునా సార్?
జాగ్రత్త జాగ్రత్త.
మీ ట్రంప్ కన్నా దారుణంగా ఉన్నారు సార్.
ఏ ట్రంప్?
US Trump sir.
ఏ, నేనేం చేశాను?
Work from home అడిగితేనేమో ఇవ్వట్లేదు సార్.
ఆఫీస్కి రావడానికి ఏం ప్రాబ్లం నీకు? చక్కగా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుకొని ఏసీలో కూర్చొని పాటలు వింటూ పని చేసుకోవచ్చు కదా.
సార్ ఆఫీస్కి రావాలంటే నైట్ అంతా గర్ల్ ఫ్రెండ్తో చాట్ చేసుకొని మార్నింగ్ 7 o'clock లేచి బట్టలు ఇస్త్రీ చేసుకొని నేను రెడీ అయ్యి బాక్స్ ప్రిపేర్ చేసుకొని బండి మీద వస్తుంటే పొల్యూషన్ అంతా ముక్కులోకి నోట్లోకి వెళ్ళిపోతుంటే ఎండకి ట్యాన్ అవుతామని తెలిసినా సరే ఫ్యాన్ కిందకే కదా వెళ్తున్నామని చెప్పేసి వస్తే అక్కడేమో ఆఫీస్లో ఏసీ టెంపరేచర్ ఫుల్గా తగ్గించేసి చలికి చస్తూ ఉంటే ఇలా మేనేజర్ గంటకోసారి వచ్చి 10 నిమిషాలకు మీటింగ్ మీటింగ్ అని మమ్మల్ని తినేస్తుంటే మధ్యాహ్నం లంచ్ అయిపోయాక నిద్ర వస్తున్నా సరే నిద్ర ఆపుకుంటూ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని యూట్యూబ్లో నిశా వీడియో చూసుకొని సాయంత్రం 6 ఎప్పుడవుతుందని ఎదురు చూసి మళ్ళీ అదే పొల్యూషన్లో రెవల్యూషన్ థాట్స్ వస్తున్నా సార్ రిజల్యూషన్ లేక ఇంటికి వెళ్ళి ఫ్యామిలీ టైం కోసం ఫ్యామిలీతో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చూస్తున్నాం సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎంత ఉంది సార్ వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి వస్తే.